మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కర్కాటక రాశి వారికి కూడా వచ్చేసి గత సంవత్సరంతో మనం పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరంలోనే ఎవరైనా అనుకుంటూ ఉంటారు, పోయిన సంవత్సరం ఎలాగో గడిచిపోయింది కదా, మరి ఈ సంవత్సరం అయినా బాగుంటుందా అని చెప్పేసి అని మనకున్న 12 రాశుల్లోనే ఒక్కొక్క రాశి వాళ్ళు ఇలానే అనుకుంటూ ఉంటారు. మరి ఈ కర్కాటక రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోనే అంటే మనకి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోనే మనకి కొత్త సంవత్సరం మొదలవబోతుంది కాబట్టి వీరికి ఈ సంవత్సరం అన్నిటి పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
కర్కట రాశి వారికి చాలా విశేషమైనటువంటి ఫలితం చెప్పుకోబోయే ముందు శ్రీ మహాగణపతి దేవతోభ్య నమః. చూసేవంటి వీక్షకులకు నమస్కారం. అందరికీ మంచి జరగాలి, అందరూ కూడా దిగ్విజయమైనటువంటి ఫలితాలు రావాలని కూడా కోరుతున్నాను. సో క్రోధినామ సంవత్సరంలో అవస్థపడిన వంటిదిగా ఈ సంవత్సరం అవస్థపడడానికి అవకాశం కనబడటం లేదు.
ఈ సంవత్సరం బాగుంటుంది అంటారు.
చాలా వరకు కూడా చాలా బాగా ఉంటుంది. విదేశ ప్రయాణానికి ఆశేష నక్షత్రం అని అంటారు.
ఆశీష నక్షత్రం.
ఆశేష నక్షత్రం ఆ ఒక శాంతి చేసుకుంటే సరిపోతుంది విదేశాలు వెళ్ళడానికి. కర్కట రాశి వారికి సంభవితమైనటువంటి అకస్మాత్తమైనటువంటి సంభవాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఎలా జరగబోతుందంటే అనుకోకుండా కళ్యాణం జరగడం, అనుకోకుండా ఉద్యోగాలు రావటం, అనుకోకుండా విదేశాలు వెళ్ళడం, అనుకోకుండా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు పాల్గొనుకోవడం కార్యక్రమాన్ని కూడా జరుగుతుంటాయి. సో విద్యారంగంలో ఉన్నవంటి చూసుకున్న వాళ్ళకి ఏదైతే మాత్రాన మంచి విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళకు కూడా మంచి ర్యాంక్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ కొద్దిగా నష్టం అన్నట్టుగా వాలిస్తుంది విద్యారంగంలో.
విద్యారంగంలో.
కొద్దిగా చదువుపైన దృష్టి వహించాలి. కర్కట రాశి వాళ్ళకు చాలా వరకు కూడాను ఉద్యోగము విద్య అనే పైన చాలా వరకు కూడా దృష్టి వహించాలి.
ఓకే.
ఆ దృష్టి వహిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది మనకి ఇక్కడ కనపడుతుంది.
ఓకే. ఓకే గురుగారు. అలాగే వచ్చేసి ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అంటారు? ఈ రియల్ ఎస్టేట్ రంగంలో జాయిన్ అవ్వాలి అనుకున్నా కానీ, లేదంటే రియల్ ఎస్టేట్ రంగం ఆల్రెడీ నడిపిస్తున్న వాళ్ళకి కానీ, వీరందరికీ
ఈ గత సంవత్సరంలో రియల్ ఎస్టేట్ రంగం అంతగా ఊపు అందకపోయినా ఈ సంవత్సరం కొద్దిగా ఊపు అనుకోవడానికి అవకాశం ఉంటుందమ్మా.
ఓకే.
భూగర్భ వికరించడంలో కూడా చాలా వరకు కూడా నష్టవాటికలు పోయి కొద్దిగా అన్ని శుభ సూచనలు రావడానికి అవకాశాలు కనపడుతున్నాయి.
ఓకే.
గురువుగారు మరి వచ్చేసి దంపతులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు? ఈ కర్కాటక రాశిలో ఉన్నవారికి?
కర్కట రాశి వాళ్ళకి దంపతులకి చాలా బాగుండబోతుంది.
హ్మ్.
కొత్తగా వివాహమైన వాళ్ళకి శుభవార్త వింటారు.
హ్మ్.
వాళ్ళకి సంతాన ప్రాప్తం రావడానికి మంచి అవకాశం వింటారు. కొత్తగా ఎవరికైనా కూడా కళ్యాణానికి కూడా వైభవయుతమైనటువంటి ఇది ఆశీష నక్షత్ర పూజ పరిహారం చేసుకుంటే చాలా చక్కని ఫలితం లభిస్తుంది. స్వామివారి నక్షత్ర ఆశీర్వించుకుంటే విజయం కలుగుతుందని నేను కోరుతున్నానమ్మా.
3.5 వచ్చింది. సరే, నేను క్వెషన్స్ తీసుకుంటాలే. గురుగారు అలాగే వచ్చేసేటంటే కర్కాటక రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు గానీ, అలాగే మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి గానీ, నార్మల్‌గా సాఫ్ట్‌వేర్ ఉద్యోగులకు గానీ, సో గవర్నమెంట్ ఉద్యోగులు గానీ, మరి వీరందరికీ ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు?
గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి కొద్దిగా బదిలీ కావడానికి, ట్రాన్స్ఫర్ అవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ట్రాన్స్‌ఫర్ అయ్యే ఛాన్సెస్. హ్మ్.
సో ఉన్న ఊరు నుంచి పక్క ఊర్లో వేయడానికని, లేదా ఇతర ఊర్లో వేయడానికని అటువంటి అవకాశాలు అనేది కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంకొక మా కార్యక్రమం ఏంటంటే ఈ యొక్క నాడి శాస్త్రంలో తలం పూర్యం అంటారు. తలం పూర్యం అంటే తలకు బిగించిన వంటి భారమైన వంటి ఏదైనా అప్పు ఉన్నా కూడా ఈ సంవత్సరంలో మీకు ఆ అప్పు తొలగిపోతుంది.
హ్మ్. ఈ సంవత్సరంలో. ఓకే.
తలకు మించిన వంటి భారమైన వంటి ఏదైనా అప్పు ఉందనుకోండి, ఈ సంవత్సరంలో ఆ ఒక అప్పులు తీరడానికి మంచి యోగదాయకం అనేది కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
మీకు ఫండ్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఎక్కడి నుంచి ఫండ్స్ వస్తాయో తెలియదు కానీ ఫండ్స్ బాగా రిలీజ్ అవుతుంది.
ఓకే.
బ్రహ్మాండమైన ఫండ్స్తోని మీరు కర్కట రాశి వాళ్ళు అప్పులు తీసుకోవడానికి మంచి అవకాశాలు కనపడుతుంటాయి. ఆ అప్పులు తీసిన తర్వాత కొత్త గృహం కొనడానికి కానీ, కొత్త వాహనం కొనడానికి కానీ, కొత్త ఇవి బిజినెస్లో స్టార్ట్ చేయడం కానీ ఇటువంటివన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. బిజినెస్ లాంటివి స్టార్ట్ చేయడం గాని.
ఉద్యోగం రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బదిలీ అవ్వడానికి అవుతుంది. మరి ఇక అతీతమైనటువంటి సంపదలు రావడానికి కూడా అవకాశం అనేది కనపడుతుంది.
ఓకే.
అతీత ఇప్పుడు 40,000 వచ్చేవాడు 50,000కు వస్తుందంటే 50,000 వచ్చిన వాడికి 1,00,000 రూపాయలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
కొత్తగా నుంచి. సో, ఇట్లా డబల్ అయ్యే ఛాన్సెస్.
డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. కర్కట రాశి వాళ్ళు చేయవలసినటువంటి ఒక కార్యక్రమం ఏదైతే ఉందో వాళ్ళ చేతికి నాగ అస్త్రంతో ఉన్నటువంటి ఉంగరం ధరించుకోవాలి.
ఓకే. నాగదేవత ఉన్న.
నాగదేవతకి చుట్టూ రింగు ఉంటుంది కదమ్మా, ఆ రింగుని ఏం చేసుకోవాలంటే ఉంగరం వేలికి ధరించుకుంటే వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు కూడా సాగడానికి అవకాశం ఉంటాయి.
ఓకే గురువుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోని శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోని వీరికి ఎలా ఉండబోతుంది? ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికున్న దోషాలు కూడా కాస్త ఉన్న చిన్న చిన్న దోషాలు కూడా తొలగిపోతాయి అనే వాటన్నిటి గురించి అయితే చెప్పారు. నమస్కారం గురు.
నమస్కారం.